హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. చూడండి, మనం చక్కగా గేదె పాలు వస్తే వాటితో జున్ను చేసుకుంటాం కదండి. అలా గేదె పాలు దొరకకపోతే మనం ఎప్పుడైనా సరే మన ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్లు జరుగుతున్నప్పుడు ఇలా జున్ను చేసుకోవాలనుకుంటే రియల్ జున్నులాగా వస్తుందండి. గేదె పాలతో చేసుకున్న జున్నులాగే వచ్చేస్తుంది. అది ఎలాగంటే ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. వాటికి ఏమేం పదార్థాలు కావాలో తయారు చేసే విధానం కూడా మీకు చక్కగా వివరిస్తాను. ఇదిగోండి, మనకి బజార్లో గడ్డి జున్ను ప్యాకెట్స్ అని దొరుకుతాయండి. చైనా గడ్డి అని కూడా అంటారు. గడ్డి జున్ను ప్యాకెట్ అంటే వాళ్ళు ఇస్తారు. అది మనకి పొడవుగా ముక్క ముక్కలుగా తెల్లగా ఉంటుంది. ఆ ప్యాకెట్లో ఉన్నది గడ్డి జున్ను ప్యాకెట్ అండి అది. అలాగే ఆ ప్యాకెట్లో ఉన్న దాన్ని నేను ఒక బౌల్లో వేసి చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకుని నీళ్ళ పాలల్లో వేసి నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఒక ప్యాకెట్ గడ్డి జున్ను ప్యాకెట్కి మనకి అర లీటర్ పాలు అయితే సరిపోతాయండి. ఒక చిన్న గ్లాసుడు పాలని గడ్డి జున్ను ప్యాకెట్లో ఉన్న గడ్డి జున్నుని ముక్క ముక్కలుగా కట్ చేసి పాలల్లో నానబెట్టుకోవాలి. అలాగే మనకి కలర్ రావడం కోసమని బాదం పౌడర్ ఉంటుంది కదండి, ఎప్పుడు చెప్తాను రెగ్యులర్గా, నేను ముందు వీడియోలో చూపించాను. ఇంట్లో చేసుకునే బాదం పౌడర్ కాకుండా మనం బజార్లో దొరికే బాదం పౌడర్ తెచ్చుకుని ఇదిగోండి ఈ విధంగా ఒక అర గ్లాస్ పాలల్లో ఒక మూడు స్పూన్లు బాదం పౌడర్ వేసి అది కరగనివ్వాలి. అలాగే మనం ఇవన్నీ చెప్పాను కదండి, అర లీటర్ పాలు అయితే మనకి ఒక గ్లాసు చిన్న గ్లాసు పంచదార నిండుగా వేసుకుంటే మనకి తీపి సరిపోతుందండి. తీపి సరిపోదనుకుంటే చూసుకుని మళ్ళీ మరుగుతున్నప్పుడే ఇంకొంచెం చేర్చుకోవాలి మనం తినేదాన్ని బట్టి. ఇదిగోండి ఈ విధంగా గడ్డి జున్ను అని చెప్పాను కదండి, దాన్ని పాల అదిగోండి ఆ విధంగా మనకి పాలల్లో వేస్తే నానిపోయినట్టు అవుతుందండి. ఒక రెండు గ్లాస్ పాలల్ని పాలని మూకుళ్ళో వేసి ఇలా మరిగాక గడ్డి జున్ను ప్యాకెట్ గడ్డి జున్నుని పాలల్లో నానబెట్టుకున్న దాన్ని మనం మూకుట్లో ఉన్న పాలలో చేర్చుకోవాలండి. ఇలా చేర్చుకుని అది మనకి గడ్డి గడ్డిలా ఉంటుంది. అది అలా కాకుండా దాంట్లో కరిగే కరిగిపోయే వరకు మనం కలబెట్టుకుంటూ ఉండాలి.
అదిగోండి, పాలల్లో మనకి అది కరిగిపోయే వరకు ఇలా ఎక్కువసేపు ఒక త్రీ మినిట్స్ మనం అలా కలుపుతూ ఉంటే అది పాలల్లోకి కలిసిపోతుందండి. అప్పుడు చిక్కగా తయారైపోతుంది. ఈ విధంగా మనం సిమ్లో పెట్టుకునే చేసుకోవాలండి ఈ వంటకం అంతాని. అలా చక్కగా కలుపుకున్నాక మనం బాదం పౌడర్ పాలల్లో నానబెట్టి ఉంచాం కదండి పౌడర్ని, దాన్ని కూడా మనం దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక ఇంకా పలుకు పలుకుగా ఉంటే అలా కలుపుతూ ఉంటే చక్కగా దానిలోకి కలిసిపోతుందండి. అలా కలుపుకున్నాక ఎప్పుడైనా సరే మనకి పాలు గేదె పాలనిస్తే వాటిల్ని వెంటనే మనం బెల్లం కలిపి జున్నులా తయారు చేస్తాం. కానీ ఈ విధంగా తయారు చేసుకున్నా కూడా ఒరిజినల్ జున్నులాగే ఉంటుందండి. చూడండి, మీరే చూడండి ఎంత బాగా వచ్చిందోనండి బాదం పౌడర్ వేయడం వలన రియల్ జున్నులాగే వచ్చేసిందండి. ఈ విధంగా మనం పాలని ఆ గడ్డి జున్ను అన్నాను కదండి, దాన్ని అది కరిగే వరకు ఇలా పాలని కలయి తిప్పుతూ ఉండాలి సిమ్లో పెట్టి. అలా తిప్పుతూ ఉండగానే మొత్తం అంతా పాలల్లో కలిసిపోయాక కొంచెం చిక్కగా అయినట్టుగా అయిపోతుందండి పాలు. అప్పుడు మనం బాదం పౌడర్ కలిపిన పాలను కూడా చేర్చుకుంటే కలర్ వచ్చేస్తుందండి. ఎంత బాగా వస్తుందో కలరు. బాదం పౌడర్ కూడా చక్కటి వాసనతో ఉంటుంది. దాని వలన ఇలా దీనిలో చేర్చుకుని ఒక్క త్రీ మినిట్స్ మళ్ళీ మనం సిమ్లోనే పెట్టి బాగా మరగనిస్తే అది దగ్గరికి చేరినట్టు అవుతుంది. అలా దగ్గరికి చేరినట్టు అయిన వెంటనే మనం పంచదార వేసేసుకుని ఇంకొక టూ మినిట్స్ మనం మరగనిచ్చి పళ్ళెంలో పోసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనం బాదం పౌడర్ కలిపిన పాలను కలుపుకుంటే వెంటనే మనకి చక్కటి కలర్ వచ్చేసి దగ్గర పడుతున్నట్టు అనిపిస్తుంది. అప్పుడు మనం దానిలోకి పంచదార చేర్చేసుకోవాలి. అలా పంచదార చేర్చుకుని ఇంకొక టూ మినిట్స్ కలుపుకుంటూ ఉంటే పంచదార కరిగే వరకు మనం కలుపుకుంటూ ఉండాలండి. అలా కలుపుకున్నాక మళ్ళీ కొంచెం మనకి పాలు పలచనైనట్టు అనిపిస్తాయి. ఇంకొద్దిగా సేపు కలుపుకుని మళ్ళీ పాల చిక్కదనం వచ్చే వరకు కలిపితే మనకి జున్ను రెడీ అయిపోతుందండి. ఇది పళ్ళెంలో పోసుకుని ఎంత చల్లారనిస్తే ముక్కలు అంత బాగా వస్తాయండి.
పాలు కొంచెం ఎక్కువగా వేసుకుంటే మనకి కొంచెం పలచ పలచగా వస్తుంది. పాలు తగ్గించి వేసుకుంటే మనకి చిక్కగా వస్తుంది. ఎంతో దలసరిగా గట్టి ముక్కలు వస్తాయి. ఒక్కొక్కళ్ళు మెత్త మెత్తగానే ఇష్టపడతారని చెప్పి మనం అర లీటర్ పాలు పోసుకుంటే ఒక ప్యాకెట్కి చక్కగా సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా మనం పంచదార వేసాక మళ్ళీ బాగా మరగబెట్టుకుని దగ్గర పడే వరకు మరగబెట్టుకుని మనం వెంటనే పళ్ళెంలో పోసేసుకోవాలండి. ఇలా ఈ విధంగా పళ్ళెంలో పోసుకుని చార చల్లారబెట్టుకోవడానికి కొంచెం లేట్ అవుతుంది అనుకుంటే ఒక్క పావు గంట ఫ్రిడ్జ్లో పెడితే మనకి ఎంతో రుచికరమైన జున్ను రెడీ అయిపోతుంది. మీరే చూడండి, మొదట నేను మూకుడులోంచి తీసి పళ్ళెంలో పోసి పది నిమిషాలు ఉంచానండి. ఇంకా ఎంతసేపటికి గట్టిపడట్లేదని చెప్పి ఇది బాగా చల్లారిపోతే అప్పుడు గట్టిపడుతుంది అందుకని చెప్పి నెమ్మదిగా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెడితే ఒక్క పావు గంటలో చక్కగా ఎంతో జున్ను రెడీ అయిపోయిందండి. గట్టిగా అయిపోయింది. దాన్ని ముక్కలుగా కట్ చేస్తే ఎంత బాగా కుదిరిందోనండి. మీరు కూడా ఈ విధంగా తయారు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అందరూ ఉత్తి గట్టి జున్నుతోటే చేస్తారు, తెల్లగా వస్తుందండి. కానీ మనం బాదం పౌడర్ కలిపాం కదండి, అందుకని ఒరిజినల్ జున్ను కలర్ వచ్చేసి అసలు చూడ్డానికే కాకుండా రుచి కూడా ఎంతో అమోఘంగా ఉంటుంది. చూడండి, ఫ్రిడ్జ్లోంచి తీసాక చక్కగా ఈ విధంగా రెడీ అయిపోయింది. దాన్ని నేను పీసెస్గా కట్ చేసి ఇదిగండి ఇలాగా ఈ బౌల్లో పెట్టాను. ఎంత బాగా కుదిరిందోనండి గట్టి జున్ను. చూడ్డానికే కాదు, టేస్ట్ కూడా ఎంతో అమోఘంగా ఉందండి. చిన్న చిన్న మనం ఫంక్షన్స్కి అలాగే ఇంట్లోకి ఎవరికైనా చుట్టాలు వస్తుంటే అప్పటికప్పుడు స్వీట్ కావాలనుకుంటే ఈ స్వీట్ తయారు చేసేసుకుంటే ఎంత బాగుంటుందోనండి. ఒరిజినల్ జున్నులాగా చూడడానికే కాకుండా టేస్ట్ కూడా అదే విధంగా వచ్చింది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.
చెప్పాను కదండి, పాలు కొంచెం తక్కువగా వేసుకుంటే గట్టిగా వస్తుంది. మనకు కొంచెం మెత్త మెత్తగా కావాలనుకుంటే పాలు కొంచెం ఎక్కువగా వేసుకోవాలండి. మాకు కొంచెం మెత్తగా ఉండాలని చెప్పి కొంచెం పాలు ఎక్కువగా పోసాను. దాని వలన ఈ విధంగా ముక్కలు కొంచెం మెత్త మెత్తగా వచ్చినాయి. ఫ్రిడ్జ్లో పెట్టకముందేమో అలా పళ్ళెంలో ఉన్నప్పుడు అలా ఉంది. ముక్కలు కట్ చేశాక చూడండి ఎంత బాగున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.